అందరికీ నమస్కారం. మేము శానిటేషన్ చేస్తున్నామంటే పబ్లిక్ కోసం చేస్తున్నాం. మా ప్రాణాలు తెగించి మేము బయటకు వచ్చి శానిటేషన్ చేస్తున్నామంటే శానిటేషన్ సిబ్బంది ఇప్పుడు మేము చేస్తున్నామంటే మీరు కూడా మాకు సహకరించాలి. మీరు సహకరించకపోతే మాకు ఏది అవ్వదు. మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు. మేము బయటకు వచ్చి చేస్తున్నామంటే ఎవరి కోసం చేస్తున్నాం? పబ్లిక్ బాగుండాలి, మన దేశం బాగుండాలని చెప్పి మేము చేస్తున్నాం. మన దేశానికి బాగుండాలంటే మనం సహకరించకపోతే ఏది జరగదు. ఒక పోలీస్ సిబ్బంది ఒక హాస్పిటల్లో ఉన్నారంటే, ఒక డాక్టర్లు, ఒక పోలీసులు, మేము ఉన్నామంటే ప్రాణాలు తెగించి చేస్తున్నాం. మాకు ఫ్యామిలీ ఉంది. మా ఫ్యామిలీకి ఏమవుతుంది అని చెప్పి రిస్క్ చేసుకొని కూడా అది తెగించి పక్కన పెట్టి మన దేశం బాగుండాలని చెప్పి మేము పబ్లిక్కి సేవ చేయడానికి మేము చేస్తున్నాం. దానికి మీరు సహకరించండి. మీరు పబ్లిక్గా గుంపులు గుంపులుగా కూర్చొని మీరు మాట్లాడుకుంటూ అవసరం లేని సోదంతా మాట్లాడుకుంటూ మీరు ఉంటున్నారు. అలా లేకుండా పబ్లిక్ చెప్పినట్టు, గవర్నమెంట్ చెప్పినట్టు మీరు ఎవరెల్లా ఉండి మీరు శుభ్రంగా ఆరోగ్యం కాపాడుకోండి. మన దేశాన్ని కాపాడుదాం.